వెంకటేశ్వర స్వామి వారితో పాటుగా స్వామివారికి కుడివైపున పద్మావతి అమ్మవారు, ఎడం వైపున గోదాదేవి, ఆళ్వారాచార్య సన్నిధి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయం నిర్మించినప్పుడే పూర్వం ఒక మెట్ల దారి మాత్రమే ఉండేది. ఈ కొత్త ఆలయం నిర్మించినప్పుడు పైకి ఘాట్ రాడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా 2004వ సంవత్సరంలో మనం చూస్తున్న ప్రస్తుతమైన అందమైన ఆలయం నిర్మించబడి భక్తులందరూ కూడా కోరిన కోరికలు తీరిన వాళ్ళందరికీ కూడా కొంగు బంగారంగా ఈ Parijathagiri క్షేత్రం విలసిల్లుతూ ఉంది. ఈ ఆలయానికి గోకుల తిరుమల Parijathagiri అని పేరు రావడానికి కారణం ఏంటంటే ఈ ఆలయం చుట్టూతా కూడా పాడి పంటలు సమృద్ధిగా లభిస్తుంటాయి. అందుకని ఈ ప్రాంతాన్ని గోకులమని, వెంకటేశ్వర స్వామి వారు వెలిసిన క్షేత్రం కాబట్టి తిరుమలని, అదేవిధంగా ఈ ఏడు కొండల్లో ఈ ఆరో కొండ మీద పారిజాతపు చెట్టు వాటంతటవే పెరుగుతూ ఉంటాయి. అందువలన ఈ కొండని Parijathagiri అంటారు. ఈ విధంగా గోకుల తిరుమల Parijathagiri క్షేత్రంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది.